హాయ్ అండి, welcome back to my channel Guruvara talks fifteen. నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలూకులు తయారు చేయబోతున్నాను అనమాట. ఈరోజు నేను ఈ ప్రాసెస్ చూద్దాం పదండి. దానికోసం ఒక గ్లాసు బియ్యం తీసుకుని నానబెట్టి పిండి ఇలా మిక్సీలో వేసేసుకుని పట్టుకున్నాను. ఇంకా వన్ గ్లాసు బియ్యం పిండి తీసుకుని, అలాగే త్రీ బై ఫోర్త్ బెల్లము, బెల్లం తురుము అండ్ త్రీ బై ఫోర్త్ పచ్చి కొబ్బరి తురుము. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి వన్ గ్లాస్ వాటర్ పోసి, వాటర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి అండ్ తర్వాత కొంచెం బెల్లం కూడా వేసి నీళ్లు మరగనీయాలన్నమాట. నీళ్లు మరుగుతున్న తర్వాత నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు బియ్యం బియ్యం పిండి తీసుకుని ఇలాగా చల్లు చల్లాలన్నమాట. ఉండలు కట్టకుండా ఇలా చల్లేసి పిండి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా పిండి మొత్తం ముద్దలాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసేసుకుని బాగా చేతితో పిసికేసి ఇలాగా ఆరబెట్టుకోవాలన్నమాట. చూడండి, పిండి ఇలాగా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత కొద్దిగా చేతి కొద్దిగా నెయ్యి రాసుకుని తర్వాత ఇవి ఒక ప్లేట్ మీద బెల్లం తాలిక అది బెల్లం తాలికల్లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇలాగా ఒక ప్లేట్ వేసుకుని ప్లేట్ మీద ఇలాగ తాలికల్లా తయారు చేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి తాలికలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో తాలికలు, చాలా బాగా వచ్చాయి ఈ తాలికలు. చూడండి ఎంత బాగా వచ్చాయి, స్మూత్గా వచ్చేసాయి అనమాట తాలికలు. ఒకదానికి ఒకటి అంటుకోకుండా మంచిగా వచ్చాయి అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో వన్ గ్లాస్ వాటర్ పోయాలి. మళ్ళీ వన్ గ్లాస్ వాటర్ పోసి వాటర్ వేడెక్కాక ఇందాక తీసి పెట్టుకున్న బెల్లం తురుముని వేసేసి కొద్ది ఉడకనియాలన్నమాట. చూడండి, ఇలాగ వాటర్ వేడెక్కుతుంది కదా, ఇప్పుడు ఆ బెల్లం బెల్లం తరుగు కూడా వేసేసి ఇలాగ ఉడకనియాలి. చూడండి, బెల్లం తరుగు బాగా ఉడుకుతుంది కదా, చూడండి కరిగిపోవాలన్నమాట. మొత్తం కరగాలంతే, మొత్తం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత రెండు ఇలాచీ తీసుకుని అవి దంచి ఆ పౌడర్ వేసేసి కాసేపు బెల్లం పాకాన్ని ఉడకనియాలన్నమాట. చూడండి, ఇలా వేసేసి ఉడకనియాలి. గరిటతో మంచిగా కలుపుకుంటూ ఉడకనియాలి. చూడండి, మంచిగా మరుగుతుంది కదా. ఇలా మరుగుతున్న తర్వాత ఒక జాలి తీసుకుని ఈ బెల్లం పాకాన్ని వడబోసేసుకోవాలి. ఎందుకంటే బెల్లం పాకంలో బెల్లంలో చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త పోవడం కోసం అనేసి ఇది వడబోసి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే గిన్నెని మంచిగా కడిగేసుకుని స్టవ్ మీద పెట్టి ఆ పాకాన్ని కొంచెంసేపు మరగనివ్వాలి. చూడండి, ఇలా స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలన్నమాట. బెల్లం పాకం మరుగుతున్నప్పుడే ఈ పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, మనం త్రీ బై ఫోర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసి ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత తర్వాత తాలికలు తీసుకుని కొంచెం కొంచెంగా వేసి ఉడకనివ్వాలి. చూడండి, ఇలాగ ఒకదానికొకటి కూడా అంటుకోదు అసలు. మంచిగా నెయ్యి రాసుకుని తాలికలు తయారు చేసాం కదా, ఇలాగ అన్ని తాలికలు కూడా వేసేసి ఉడకనివ్వాలి. మంచిగా ఈ ప్రాసెస్ అంతా మట్టుకు సిమ్లోనే చేయాలి, అసలు హై పెట్టకూడదు. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుని వేయించుకోవాలి. చూడండి, ఈలోపు వన్ స్పూను బియ్యం పిండి తీసుకుని వాటర్లో కలిపి ఇలాగా వేయాలి. ఎందుకంటే తాలికలు మంచిగా చిక్కదనంగా వస్తాయి కదా, మంచిగా గుజ్జులాగా వస్తుంది అనమాట. తాలిక బాగుంటుంది, అది వేస్తే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఎంత బాగా వస్తుంది, ఎంత బాగా సిమ్లోనే మొత్తం అంతా సిమ్లోనే ఉడకనియాలి. ఇదంతా సిమ్లో ఎంత బాగా ఉడుకుతుందో చూడండి, మంచిగా ఉడుకుతుంది కదా.
ఆ తర్వాత చూడండి, ఇలా స్పూన్ పెట్టి అలా జస్ట్ అలా కలపాలంతే. మొత్తము ఓ పర్ర పర్ర మాత్రం కలపకూడదు, మంచిగా జస్ట్ అలా కలపాలంతే. ఇందాక వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం బాగా వేగనిచ్చాను అనమాట, నెయ్యిలో మంచిగా కనిపిస్తుందని అలా వేగనిచ్చాను. మరీ పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు కదా, అందుకనేసి అలా వేగనిచ్చాను. వేగనిచ్చి వేసేసిన తర్వాత మంచిగా సిమ్లో ఉడకనియాలి. బెల్ల తాలికలకి బెల్లం మొత్తం మంచిగా పట్టాలి కదా, అందుకనేసి అలా ఉడకనియాలన్నమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మంచిగా ఉడకనిచ్చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి ఒకసారి మంచిగా కలిపేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లో తీసి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా చూడండి ఎంత బాగా వచ్చిందో బెల్లం తాలికలు. ఎంత చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్, చాలా బాగుంటుంది. చూడండి ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. వినాయకుడికి చాలా ఇష్టం ఈ బెల్లం తాలికల పాయసం, చాలా బాగుంది కదండి. ఈ ప్రాసెస్ నచ్చితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అందరూ చేసుకుని తినండి పండక్కి.